నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం గామాలపాడు FCI గోడౌన్ దగ్గర పొగాకు రైతులు ఆందోళన చేపట్టారు. పొగాకుకి గిట్టుబాటు ధర కల్పించాలని అద్దంకి నార్కెట్పల్లి హైవేపై పొగాకుతో ధర్నా చేశారు. దీంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ధర్నా చేస్తున్న రైతులపై దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కర్ దురుసుగా ప్రవర్తన చేశారు. రైతులకు కనీస మద్దతు ధర లేకుండా నామమాత్రపు కొనుగోలు చేస్తే కనీసం ధర్నా చేసే స్వేచ్ఛ కూడా మాకు లేదా అని రైతులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ దూర ప్రాంతాలకి పొగాకు తీసుకువెళ్లినా కనీసం రవాణా ఖర్చులు కూడా రాని విధంగా నామమాత్రపు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొగాకు బేడలు సుమారు 20 తీసుకువస్తే రెండు మాత్రమే కొనుగోలు చేసి మిగతాయి వెనక్కి తీసుకెళ్లమంటున్నారని, కనీసం బండి కిరాయి కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైనా సరే మాకు న్యాయం జరిగేలా చేయాలని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
రైతుది పోలా, కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ కొనను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు. ఈడ.
గోడౌన్లో జరుగుతుంది.
జరుగుతుంది.
ఇల్లీగల్.
బయటికి పోయి జరగాలి. ఇల్లీగల్ గోడలో జరుగుతుంది. దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు? మాకేం తెలుసు.
ఇక్కడికి వచ్చి తీసుకురామంటున్నారు, ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
కొంటల్లా కొనం దాని తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది
18,500 రేటు ఇచ్చిన 18,500 రేట్ ఏమంటాం మేము? మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి 2,000 వేస్తావు, 3,000 వేస్తావు, 4,000 వేస్తావు, 5,000 వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నాం. అర్థమైందా? అయితే 20 తెస్తే రెండు రాసుకుంటుండు, 18 వెనక్కి పోమంటాడు.
అదే బాడిగ.
కనీసం బాడిగా ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేదా? ట్రక్కు 50,000 తెస్తే 700 రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆడ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. రెండు చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.